ఏమిది ఈరోజు కూడా వంట చేయనట్టుంది బొమ్మలాడి. నేనే చేయాలా ఇప్పుడు వంట? చూసా చూసా, రెండు కాఫీ కప్పులు ఈడే పెట్టి సచ్చింది. ఒక్క కాఫీ కప్పు తీసుకుపోయి అత్తకిస్తే ఏమైనా అవుతుందా? మళ్ళా ఊరికే కొట్లాడ కొట్లాడ పెడుతుంది. ఒకటి తాగి ఈడే పెట్టింది, ఇంకొకటి కూడా ఈడే పెట్టింది. రెండు రెండు కాఫీలు తాగుతుందా మళ్ళీ? ఎండులు పట్టి కొడితే అట్లే చేస్తుందేమో మళ్ళీ ఏంటికి లేడీ ఏంటికి లేడీ అంటుంది. చూడు, వంట అయితే ఇంకా ఏం పెట్టలేదు, ఏం అట్లయితే దీనికి రా, దీనికి చేస్తాను దీనికి. హలో హలో అండి, నేను
నువ్వు ఆడ పల్లికలు ఇచ్చింటే ఈడు వరకు లైటింగ్ కొడుతుంది, ఏం చెప్పు.
ఓరిని అవునా? అయ్యా అది ఏం లేదండి, అది అట్లయితే ఇది అదే
సార్లే సార్లే, ఇంకా సరే అయినా పాయింట్కి రా నువ్వు. నాకు ఈడ పని ఉంది, నువ్వు ఫోన్ చేసా అది ఇది అనుకంటా ఉండొద్దు నాకు.
అది ఏం లేదండి, వచ్చేటప్పుడు నాకు ఏమన్నా తీసుకొని రండి తినేదానికి. ఈడ ఇంట్లో ఏమన్నా చేసుకుందామంటే మీ మీ వదిన అడ్డం పడుతుంది ఊరికే. ఏమన్నా సొంతంగా ఏం చేసుకుందామంటే కూడా కుదరవల్ల నాకు. ఏం చేయాలప్ప మళ్ళీ? ఊరికే బయట నుంచి తీసుకురండి, దాపెట్టుకుని రండి, అంగీలో పెట్టుకుని రండి. సరేనా?
ఏమన్నా ఒకటంటే ఏం తీసుకురావాలో సరిగ్గా చెప్పు, మళ్ళీ తెచ్చినాక అదొద్దు ఇదొద్దు అనొద్దు నా దగ్గర నువ్వు.
ఏం తెస్తారంటే ఒకటి రసమలై తీసుకురండి, కేజీ తీసుకురండి రసమలై.
ఇది కడుప చెరువాయే, రసమలై తింటానంటావు, ఏదో ఒక రెండు పీసులు తింటే దానికి మగాని కొడుతుంది తీపి తిని తిని. నువ్వు చూస్తే కేజీ తింటానంటావు, నువ్వు ఆడదా గాడదయ్యే.
అమ్మో లమ్మో, ఇది చూడిది, మా మరిదికి ఫోన్ చేసి రసమలై కావాలంట. రసమలై తిను తిను, కేజీ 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 ఎందుకే, ఒక ఐదు కేజీలు తెచ్చుకొని తినే సరిపోతుంది నీకు. అయ్యా ఏంది ఇది, మా యొక్క వాయిస్ వినపడుతుంది, ఏమన్నా కొంపతీసి వెనకలేం నిలబడింది ఇది? లేదులే.
ఏమే నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు ఏమే?
ఏం లేదండి, మీరైతే తీసుకుని రండి మర్చిపోకున్నట్లా, ప్లీజ్ అండి.
పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది కదా నాకు. రోజు ఏమో ఒకటి చెప్తావు, నేనేమన్నా దుడిసేదంతా నీ తిండికే సరిపోయేటట్లుంది కదా. అమ్మ తల్లి కొంచెం తిండి తక్కువ చేసుకుంటే ఎత్తి పెట్టుకొస్తుంది డబ్బులు. నువ్వు ఇంతరంగా తిండి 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 అంటుంటే రేపు పొద్దున్న ఎట్లే?
లేదండి, మీ వాళ్ళు వదిలితే ఇంట్లోనే చేసుకొని తింటాను నేను. ఏమన్నా వాళ్ళు ఎట్లంటే ఎట్లా మాట్లాడతారు. మీ వదినైతే ఈరోజు జుట్టు పట్టుకునే కొట్టింది నాకు.
ఏమి కిలాకితి చేయకోకుండానే మా వదిన జుట్టు పట్టుకొని కొట్టిందేమే నీకు? నీ మా కుంభలకి ఫోన్ పెట్టే ఫస్ట్ నువ్వు.
పెట్టేస్తాను పెట్టేస్తానండి, మీరు మాత్రం మర్చిపోకున్నట్టు తీసుకోండి.
సరేలే తెస్తాలే పెట్టు.
మంగా, ఓ మంగా, ఏం చేస్తున్నావు? వచ్చేసా, ఇది ఏం చేస్తున్నాను? ఆ అక్క ఇక్కడే ఉన్నాను, హాల్లో రా. ఏమక్క ఏం పిలుచున్నావు మళ్ళీ? ఏమన్నా కొట్లాటనా? కొట్లాట అయ్యేటట్లనే ఉంది కానీ ఏం ఇంకా వంటకు పెట్టలేదు. ఆ బియ్యం నానబెట్టలేదు, పప్పుకు పెట్టలేదు, బ్యాళ్ళకి బ్యాళ్ళు కుక్కర్లో పెట్టలేదు. ఆ పెడితే అయిపోతుంది కదా, అది విజిల్లు కొట్టుకుంటూ కొట్టుకుని వస్తుంది. ఒక ఆరు ఏడు ఏడు ఎనిమిది ఇట్లా విజిల్ అయిపోతే ఆఫ్ చేస్తే అయిపోతుంది. దాన్ని వేసి పెట్టే కూడా నీకు అంత బరువు అని. అవన్నీ నేనే చేసేస్తే ఇంక నువ్వే చేస్తావు అక్క? కూర్చొని తింటావా చెప్పు? నువ్వే చేసావే కదా. నువ్వు నగరాల మాటలు మాట్లాడదు చెప్తున్నాను. నువ్వు అన్నమన్న చేస్తే నేను పప్పు అన్న చేద్దామని పోయింటి ఇట్లా వంటింట్లోకి. నువ్వు చూస్తే కనీసము ఏంటికి పెట్టలేదు. ఆడ కాఫీ కప్పులు చూస్తే అట్లే పెట్టినావు. ఒక కాఫీ కప్పు అట్లా ఎక్స్ట్రా పెట్టినావే, అది తీసుకొని పోయి అత్తకిస్తే అయిపోతుంది కదా. ఇంత గొడవ గొడవ ఎట్లా అవుతుంది? ఊరికి ఎండలు పట్టుకుని కొట్టించుకుంటే నా దగ్గర పిచ్చి కుక్కలక్క. ఏ మాట సరిగా రాని చెప్తున్నాను చూడు నీకు. మళ్ళీ పిచ్చి కుక్క గిచ్చి కుక్క అన్నావు అంటే పిచ్చి కుక్కను కొట్టినట్లే కొడతా చూడు మళ్ళీ. నేను చెప్తున్నాను నీకు. పొద్దునేమో పెద్దదేలే అని చెప్పి వదిలినాను, ఇప్పుడు చూస్తే నీ ఇష్టం చూడు. మళ్ళా నేను జుట్టు పట్టుకున్నానంటే చూడు నీ ఇష్టం మళ్ళా. నోరమయ్యే నోరమయ్య, వంట చేసే చేత కాదు కానీ మాటలు మాత్రం బాగా మాట్లాడతావు. ఎవరితో మాట్లాడుతుంటే ఇంతసేపు నువ్వు ఇక్కడ ఫోన్లోనా? నేను ఎవరితో మాట్లాడితే నీకేమి? అయినా నా అమ్మ ఊరితో నేను మాట్లాడుకుంటుంటున్నా, నీకేమి నొప్పి నీకు? అన్నీ చెప్పాలా నీకు ఎవరితో మాట్లాడుతున్నాము ఏం లేదని? అవన్నీ పక్కన పెట్టి పోయి ఫస్ట్ వంట చేయిపో, బియ్యంకి పెట్టుకో, నానబెట్టుకో, వచ్చి నేను పప్పు పెడతాను. గుద్దు నిండా కొవ్వే దీనికి. దీనికి చెప్తాను, దీనికి అత్తయ్యకి చెప్తే అణుగుతుంది. దీనికి రసమలై కావాలంట, రసమలై. చెప్తాను చెప్తాను. అత్తయ్య మీకు ఒక విషయం చెప్పాలి, మీ ముద్దుల మంగ కోడలు గురించి.
ఏమైంది మళ్ళా?
కొడుకుకి ఫోన్ చేసి, అంతే నా మరిదికి ఫోన్ చేసి రసమలై కేజీ తీసుకురమ్మని చెప్పింది చూడు. ఎందుకో ఏమో మళ్ళీ నాకు కూడా అర్థం కాలే.
ఏమి రసమలై కేజీనా? ఏమిటి కోసము, ఎవరి కోసము? అసలు ఏం పండుగలు లేవు, ఏం లేవు. అదేమన్నా కడుపుతా ఏమన్నా ఉందా? అది కూడా లేదు. అసలు రసమలై కేజీ ఎందుకంటే దానికి?
ఏమో మళ్ళా మాట్లాడుతుంటే ఫోన్లో వినబడింది, అందుకే అడిగినా. మళ్ళీ నేను చెప్పినానని చెప్పొద్దు నువ్వు, మళ్ళీ నన్ను దానికి దానికి రొంకులు పెట్టావు నువ్వు. ఏమో ఏమే రసమలై గిస్మలై అని వినబడుతున్నా, అందుకే ఏమి అని అడుగు, అంతేగాని మళ్ళీ నా మీద చెప్పావు నువ్వు. ఊరికే కొట్లాడు కొట్లాడు సావాలి దాంతో నేను.
ఏమి భయమా దానిదేమన్నా? అయ్యే నువ్వే భయపడుతున్నావు దానికి? పొద్దుననే ఇంటికి సీట్స్ కొడుతుంది, అప్పుడే నువ్వే భయపడుతున్నావు దానికి?
ఏమో అంటే నేను ఇప్పుడు దానికి భయపడుతున్నానా? దానికి చెప్తే చెప్పుకోపో, నా మీద చెప్పుకోపో. దానికి ఏం భయం? ఇంకో రెండు ఇంటికి తీసి కొడితే అట్లే ఇట్లా పడింటా చూడు, అట్లా ఎలక పడినట్లా. నేను ఒకటి చెప్తే నువ్వు ఒకటి అర్థం చేసుకుంటావు కదా అత్త. నువ్వు ఏమో ఊరికి కొట్లాట్లు ఎందుకు, మాట మాటగా చెప్పుకుంటుంటే మళ్ళీ నన్ను దానికి భయపడతానని చెప్తావు నువ్వు. ఊరికే రోపిస్తావు రేపిస్తావు నాకు.
నువ్వెందుకు అంత కోపం చేసుకుంటావే పిచ్చి మాకుందానా? నువ్వు పో, నువ్వు దాని దానికి అడుగుతాను.
చేసుకోపోండి, మీ ఇష్టం వచ్చి చేసుకోపోండి, ఇంకా నాకెందుకు అవసరమో. దానికి అన్నం ఆ వంట కూడా చేసి స్థాయిలో చూడాలి. వంట చేయమంటే ఫోన్లో మాట్లాడుకుని నిలబడింది. వంట చేయమన్నాను, అంత నాకే చేయమంటుంది మళ్ళీ వంట. బియ్యంకి పెట్టమని చెప్తున్నాను నేను. అన్నంకి ఏం పెట్టిందో ఏం వెలుగుపడుతుందో అక్కడ కిచెన్లోన. నేను పోయి పప్పుకు పెట్టుకొని వస్తాను, మీరేమైనా మాట్లాడుకోపోండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటున్నాను. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. వీడియోస్ వచ్చేది లేట్ అవుతాయి, ఎందుకంటే నాకు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి ప్లీజ్ అర్థం చేసుకోండి. లేట్ అయితే అవ్వచ్చు కానీ మీకు చాలా చక్కగా మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుందని చెప్పగలనండి. ఎవరు సొంతంగా పర్సనల్గా తీసుకోకండి ఏ వీడియోస్ కానీ, అన్నీ ఎంటర్టైన్మెంట్ కోసమే, నవ్వుకోవడానికి మాత్రమే. పేర్లు కానీ సన్నివేశాలు కానీ పదాలు కానీ అన్నీ నవ్వుకోవడానికి మాత్రమేనండి. జస్ట్ ఫర్ ఫన్ కోసం. కొంతమందికి నచ్చటం నచ్చడం లేదు, వే ఆఫ్ టాకింగ్ అలా అంటున్నారు. ప్లీజ్ ఏమైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. అందరూ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా.
ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే నొక్కండి. జస్ట్ ఫర్ ఫన్ కోసమేనండి ఈ వీడియోస్ అన్నీ. ఆడబిడ్డ ఇంటికి వస్తే అది కూడా చేస్తానండి. దాన్ని కూడా అందరూ మెచ్చుకుంటున్నారు కొంతమంది. సో అది చేస్తాను, ఇది చేస్తాను, రెండు వీడియోస్ అయితే వస్తాయండి. కొంచెం అయితే ఓపికగా ఉండండి అంతే. నా చిన్న బాబు ఉన్నాడు కాబట్టి నాకు సరిగ్గా అవ్వడం లేదు, కుదరడం లేదండి. క్షమించండి ఎవరికైనా హర్ట్ చేసింటే. కానీ ఇది జస్ట్ ఫర్ ఫన్ కోసం మాత్రమేనండి. ఇంకా సెలవు.